టోటల్ గా ఇది వైబ్రెంట్ ఇండియా ఏదైతే ఉందో నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించి ఎవరు ఏ అసెంబ్లీ స్థానం నుంచి గెలవబోతున్నారు అనేది చెప్పేసింది ఒకసారి సమరీ ఒకసారి చూద్దాం సమరీకి చూసినట్టయితే సీరియల్ నెంబర్ పార్టీ విన్ స్లైట్లీ ఎడ్జ్ స్లైట్లీస్ట్ ఎక్స్పెక్టేషన్ టీడీపీ సమరీ ఒకసారి చూసుకున్నట్టయితే ఇప్పుడు మొత్తం మనం చూసిన దీన్ని సమరీని చూస్తే కూటమి సంబంధించి డెఫినెట్ గా గెలిచేది డెబ్బై తొమ్మిది స్థానాలు డెఫినెట్ గా గెలుస్తారు దాంట్లో స్వల్ప తేడాతో గెలిచే మాత్రం ఇరవై అంటే డెబ్బై తొమ్మిది ప్లస్ ఇరవై తొంభై తొమ్మిది దాకా టీడీపీ కూటమి ఏదైతే ఉందో వాళ్ళు గెలుస్తారు దీంట్లో కూడా మళ్ళీ ఏంటంటే కీన్ కంటెస్ట్ ఇరవై తొమ్మిది ఉన్నాయి అన్నట్లు చెప్తున్నారు నెక్స్ట్ ఎక్స్పెక్టేషన్స్ మాత్రం నూట పదిహేను నుంచి నూట ఇరవై సీట్లు మాత్రమే కూటమికి రావచ్చు అన్నట్లు చెప్తుంది వైబ్రెంట్ ఇండియా మరొకసారి చెప్తున్నాను కూటమి డెఫినెట్ గా గెలిచాయి డెబ్బై తొమ్మిది స్వల్ప తేడాతో గెలిచాయి ఇరవై కీన్ కంటెస్టెంట్ లో ఇరవై తొమ్మిది ఎక్స్పెక్టేషన్స్ ఏదైతే ఉన్నాయో నూట పదిహేను నుంచి నూట ఇరవై స్థానాలు ఇక్కడ కూటమికి రాబోతుంది కూటమి అధికారంలోకి రాబోతుంది అన్నట్లు చెప్తుంది వైబ్రెంట్ ఇండియా నెక్స్ట్ చూసుకున్నట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లెక్కలు కూడా ఇచ్చారు ఇరవై తొమ్మిది స్థానాలు షోర్ గా గెలుస్తుంది ఇరవై తొమ్మిది స్థానాలు షోర్ గెలుస్తుంది పద్దెనిమిది స్వల్ప తేడాతో గెలుస్తారు ఇరవై తొమ్మిది ఉంటాయి టోటల్ గా ఎక్స్పెక్టేషన్ యాభై ఐదు నుంచి అరవై స్థానాలు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తుంది అన్నట్లు చెప్తుంది వైబ్రెంట్ ఇండియా అనేది దాంతోపాటు వాళ్ళ షేర్ కూడా వాళ్ళు ఇచ్చారు చాలా గ్రాఫికల్ గా ఇచ్చారు కూటమికి సంబంధించిన ఓట్ షేర్ కూడా ఇచ్చారు టిడిపి కూటమికి సంబంధించిన ఓట్ షేర్ మనం దగ్గర దగ్గర ఉంది అదేవిధంగా వైఎస్ఆర్ మనం చూసుకున్నట్టయితే థర్టీ ఎయిట్ పాయింట్ వన్ వన్ ఓట్ షేర్ ఉంది అన్డిసైడెడ్ ఓట్స్ ఓట్ షేర్ కూడా వాళ్ళు ఇచ్చారు పదమూడు పాయింట్ ఫోర్ సెవెన్ థర్టీన్ పాయింట్ ఫోర్ సెవెన్ అన్డిసైడెడ్ ఓట్ షేర్ వాళ్ళు ఇక్కడ ఇచ్చారు అదర్స్ మనం చూసుకున్నట్టయితే అదర్స్ కి సిక్స్ పాయింట్ వన్ సిక్స్ ఓట్ షేర్ ఇచ్చారు టోటల్ గా ఇది పరిస్థితి ఓట్ షేర్ ని ఈ విధంగా వాళ్ళు ప్రిడిక్ట్ చేస్తున్నారు నెక్స్ట్ నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే షేర్ బై సీట్స్ బై కేటగిరీ కూడా చాలా ఈజీగా ఇచ్చారు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే డెబ్బై తొమ్మిది టిడిపి డెఫినెట్ గా గెలుస్తుంది ఇది టీడీపీది ఎల్లో టీడీపీ ఇది డెబ్బై తొమ్మిది డెఫినెట్లీ టీడీపీ గెలిచేది డెఫినెట్ గా ఇరవై తొమ్మిది వైఎస్ఆర్ సిపి గెలుస్తుంది స్లైట్ ఎడ్జ్ స్వల్ప తేడాతో టీడీపీ గెలిచేది ఇరవై సీట్లు అయితే పద్దెనిమిది సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది కీన్ కంటెస్ట్ లో ఇరవై తొమ్మిది ఉంటది అన్నట్లు చెప్తున్నారు టోటల్ గా చూస్తే నూట పదిహేను నుంచి నూట అరవై స్థానాలలో కూటమి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో అధికారంలోకి రాబోతుంది అని చెప్తుంది వైబ్రెంట్ ఇండియా అనే ఒక సర్వే నెక్స్ట్ చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాభై ఐదు నుంచి అరవై స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఈ సర్వే చెప్తుంది టోటల్ గా ఇది సర్వే లెక్క అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో ఆంధ్రప్రదేశ్ లో కూటమి అధికారంలోకి వస్తుంది అని చెప్పిన వైబ్రెంట్ ఇండియా సర్వే కొన్ని యొక్క వాళ్ళ యొక్క అబ్జర్వేషన్స్ కూడా ఇచ్చారు ఒకసారి అబ్జర్వేషన్స్ ఏంటని చూద్దాం మనం చూస్తున్నట్టుగా అబ్జర్వేషన్ ఒకసారి చూస్తే పాజిటివ్స్ ఫర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పాజిటివ్ అంశాలు ఏంటో అనేది కూడా వాళ్ళు చెప్పారు పాజిటివిటీ ఆన్ ఫ్యూ వెల్ఫేర్ స్కీమ్స్ ఇన్ రూరల్ ఏరియాస్ ఏదైతే రూరల్ ఏరియాస్ లో పాజిటివిటీ ఉంది వెల్ఫేర్ స్కీమ్స్ ఏదైతే వైఎస్ఆర్ సిపి ఇస్తుందో దాని మీద వాళ్ళకి ఒక వాళ్ళకి పాజిటివ్ గా ఉన్నారు అనేది చెప్తున్నారు నెక్స్ట్ మనం చూస్తే వాలంటీర్స్ కూడా ఒక పాజిటివ్ పాయింట్ అని చెప్తుంది నెక్స్ట్ వైఎస్ఆర్ ఇన్ గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఉండడం కూడా అది ఒక పాజిటివ్ పాయింట్ బీజేపీ జాయినింగ్ టీడీపీ జేఎస్పి ఎలియన్స్ కూడా ఒక పాజిటివ్ పాయింట్గా వైఎస్ఆర్సిపికి చెప్తున్నారు నెక్స్ట్ మొత్తం చూసుకున్నట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది పరిస్థితి పాజిటివ్ పాయింట్ నెగిటివ్స్ ఫర్ వైఎస్ఆర్సిపి వైఎస్ఆర్సిపికి నెగిటివ్స్ కూడా ఉన్నాయి దానికి సంబంధించి ఏమేమి నెగిటివ్స్ ఉన్నాయని నేను ఒకసారి చూద్దాం ఇక్కడ ఫస్ట్ పాయింట్ మనం చూసుకున్నట్టయితే హ్యూజ్ యాంటీ ఇన్కంపెన్సీ ఇన్ అర్బన్ ఏరియాస్ యూత్ డ్యూ టు ల్యాక్ ఆఫ్ డెవలప్మెంట్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఏదైతే యాంటీఇన్కమన్సీ ప్రభుత్వ వ్యతిరేకత ఉంది అర్బన్ ఏరియాస్ లో అదే విధంగా యూత్ ఎవరైతే ఉన్నారో డెవలప్మెంట్ లేక అన్ఎంప్లాయ్మెంట్ లేక యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్ గా రాబోతున్నారు అన్నట్లు చెప్తున్నారు నెగిటివ్ పాయింట్స్ లో సెకండ్ తీసుకున్నట్టయితే డిసెంట్ ఎన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ స్మాల్ అండ్ మీడియం బిజినెస్ సెల్ఫ్ అండ్ మిడిల్ క్లాస్ లో ఏదైతే ఉన్నాయో దీనికి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవ్వచ్చు లేకపోతే స్మాల్ అండ్ మీడియం బిజినెస్ సెల్ఫ్ ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో మిడిల్ క్లాస్ ఇదంతా కూడా నెగిటివ్ గా మారే అవకాశం ఉంది అన్నట్లు చెప్తున్నారు థర్డ్ థర్డ్ కూడా ఒక పాయింట్ ఇచ్చారు లిక్కర్ గవర్నమెంట్ జాబ్ రోడ్స్ క్యాపిటల్ ఇష్యూ రివెంజ్ పాలిటిక్స్ డిస్ప్యూట్స్ ఇన్ వైఎస్ఆర్ ఫ్యామిలీ ఇది కూడా ఇవి కూడా ఏదైతే ఉన్నాయో ఇవి మేజర్ గా మనం చూడొచ్చు లిక్కర్ ఒకటి గవర్నమెంట్ జాబ్స్ ఇసుకకు సంబంధించి శాండ్ రోడ్స్ క్యాపిటల్ ఇష్యూ రిఫెంజ్ పాలిటిక్స్ డిస్ప్యూట్స్ వైఎస్ఆర్ ఫ్యామిలీ ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్ గా పరిణమించే అవకాశం ఉందని చెప్తున్నారు వైఎస్ఆర్ సిపికి సంబంధించి ఇంకా చాలా ఉన్నాయి నెగిటివ్ పాయింట్స్ అంటే రైతులకు మద్దతు ధర ఇవ్వకపోవటం అదేవిధంగా సైక్లోన్ కి సంబంధించి రిలీఫ్ కి సంబంధించి వాళ్ళకి సరిగ్గా సౌకర్యాలు వాళ్ళు చేయలేదు ఇది కూడా ఉంది దాంతోపాటు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇంకొకటి దళితులు బ్యాక్వర్డ్ కాస్ట్ దాని మీద మైనారిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద జరిగిన దాడులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్ గా పరిణమించే అవకాశం ఉంది అన్నట్లు చెప్తున్నారు దీంట్లో మనం చూసుకున్నట్టయితే టీడీపీకి కూడా కొన్ని పాజిటివిటీస్ ఉన్నాయి ఆ టీడీపీ పాజిటివిటీస్ ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం టీడీపీ పాజిటివిటీస్ ఆన్ గవర్నమెంట్ ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువ ఉంది అని చెప్తున్నారు సింపతి డ్యూ టు మిస్టర్ నాయుడు అరెస్ట్ ఏదైతే చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేశారో దానికి సంబంధించిన సింపతి కూడా పాజిటివ్ గా ఉంది అన్నట్టు చెప్తున్నారు ఇంకొక రెండు రెండవ స్ట్రెంగ్త్ ఏంటంటే టీడీపీ జేఎస్వి అలియన్స్ జనసేన పార్టీ టీడీపీ అలియన్స్ అవడం కూడా ఒక మంచిది అన్నట్టున్నాను దాంతో దాంతోపాటు మూడోది చూస్తున్నట్టే ప్రో డెవలప్మెంట్ ఇమేజ్ దాంతో పాటు నాయుడు సన్ పాదయాత్ర హ్యూజ్ సపోర్ట్ ఇన్ అర్బన్ ఏరియాస్ మనం చూసుకున్నట్టయితే ఏదైతే చంద్రబాబు నాయుడు అనగానే డెవలప్మెంట్ కి సంబంధించి ఒక ఐకాన్ లాగా ఒకే ఇమేజ్ లాగా కనిపిస్తాడు అదొక మంచి పాయింట్ అదే విధంగా నారా లోకేష్ పాదయాత్ర కూడా టీడీపీ గెలవడానికి ఒక రకంగా సహాయపడుతుంది హ్యూజ్ సపోర్ట్ ఇన్ అర్బన్ ఏరియాస్ అర్బన్ ఏరియాస్ లో కూడా చాలా ఎక్కువ సపోర్ట్ ఉంది టీడీపీ అని చెప్తున్నారు దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏదైతే నెగిటివ్స్ ఉన్నాయో అలాగే టీడీపీ కూడా నెగిటివ్స్ ఉన్నాయి ఈ ఎలక్షన్స్ లో బీజేపీ జాయినింగ్ టీడీపీ జేఎస్పీ అలయన్స్ ఇస్ ద బిగ్ నెగిటివ్ టు కూటమి అంటే తెలుగుదేశం పార్టీ కూటమికి బీజేపీ బీజేపీ నుంచి చేరటం జేఎస్పీ బీజే టీడీపీ అలయన్స్ లో అనేది చాలా నెగిటివ్ అవుతుంది అని చెప్తున్నారు ఇంకోటి ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లో ఉండడం కూడా టీడీపీ కి ఒక మైనస్ నెగిటివ్ అని చెప్తున్నారు దాంతోపాటు పాటు కొన్ని నెగిటివ్స్ ఏదైతే ఉన్నాయో పార్టీలో ఉన్నటువంటి అంతర్గత కుమ్ములాటలు దానికి సంబంధించి ఆలియన్స్కి కి సంబంధించిన కొన్ని సీక్వెన్సెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా టీడీపీకి కొంచెం మైనస్ కా ఏదైతే వందే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు ఇవన్నిటిని అధిగమించి కూటమి ఏదైతే ఉందో బిజెపి టిడిపి అండ్ జనసేన పార్టీ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతుంది అన్నట్లు ఈ యొక్క సర్వే చెప్తుంది ప్రస్తుతం ఇది ప్రస్తుతం సర్వేల సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి రకరకాల సర్వేలు వస్తుంటాయి ఇలాగా వైబ్రెంట్ ఇండియా అనే సర్వే ప్రకారం కూటమి ఏదైతే ఉందో అధికారంలోకి రాబోతుంది అన్నట్టు తెలుస్తుంది